హలో ఫ్రెండ్స్, నమస్తే. ధర ఎక్కువైనా ఈ పండును ఖచ్చితంగా తినండి. పియర్స్ పండ్లు ఒకప్పుడు చాలా తక్కువ మందికి వీటి గురించి తెలిసేవి. ప్రస్తుతం చిన్న పట్టణాల్లో కూడా సూపర్ మార్కెట్లు అందుబాటులోకి రావడం, ఆన్లైన్లోనూ పండ్లు లభించడంతో ఎక్కువ మందికి వీటి గురించి అవగాహన లభిస్తుంది. అయితే ధర ఎక్కువనో వీటి గురించి తెలియక చాలామంది పియర్ పండ్లను తినడానికి పెద్దగా ఆసక్తి చూపరు. అయితే ఈ పండ్లతో కలిగే ప్రయోజనాలు తెలిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అవేంటో తెలుసుకుందాం. జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేయడంలో పియర్ పండు కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులోని సార్బిటాల్ అనే సహజ సిద్ధమైన లాక్సేటివ్ గుణం మలాన్ని సులభంగా కదిలించడంలో సహాయపడుతూ మలబద్ధక సమస్య నివారించడానికి ఉపయోగపడుతుంది. పియర్స్ పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడతాయి. కంటి చూపును మెరుగుపరిచే పోషకాలు వయసు పెరిగే కొద్దీ శుక్లాలు ఏర్పడకుండా అడ్డుకోవడంలో ఉపయోగపడుతుంది. పియర్స్ పండ్లలో రెండు రకాల ఫైబర్లు ఉంటాయి, సాల్యుబుల్, ఇన్సాల్యుబుల్. ఇవి రక్తంలో షుగర్, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. పియర్స్ పండ్లలో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని నివారించి జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రక్త సరఫరాను మెరుగుపరిచి ఈ పండ్లు ఉపయోగపడతాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ పండ్లు బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. పియర్స్ పండ్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. దీంతో త్వరగా కడుపు నిండిన భావన కలిగేలా చేస్తుంది. తక్కువ క్యాలరీలు ఉండడంతో బరువు తగ్గుతారు. ఈ పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, పాలిఫినాల్ శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాల నుంచి రక్షిస్తాయి. పియర్స్ పండ్ల విటమిన్ సి సమృద్ధిగా ఉండడం వల్ల కొల్లాజెన్ ఉత్పత్తి పెరుగుతుంది. కొల్లాజెన్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి సహజమైన కాంతిని అందిస్తుంది. పియర్స్ పండ్లు తరచుగా తింటే చర్మం నిగారింపు పొందుతుంది. హలో.